ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలే అడుగు పెట్టేశాము. ఇప్పటికే ఈ రోజుతో ఇక తెలిసిపోతుంది కంటెస్టెంట్స్లో ఎవరు విన్నర్ అని, ఎవరు సగం ప్రైజ్ మనీని తెలివిని ఉపయోగించి తీసుకువెళ్తున్నారని అంటూ నాగార్జున అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. పెట్టి పెట్టగానే శ్రీముఖిని కూడా తనతో పాటు తీసుకొచ్చారు. ఇప్పటికే ప్రమోషన్ అంటూ హౌస్ లోపలికి వెళ్ళిన శ్రీముఖి ఇప్పుడు తనతో పాటు ఒక కంటెస్టెంట్ని అయితే తీసుకుని వచ్చేసింది. ప్రైజ్ మనీలో సగం అమౌంట్ని అయితే ఆల్రెడీ తీసుకోమని ఆల్రెడీ వెళ్ళినప్పుడే లీక్ చేసుకుంటూ వచ్చేసిన శ్రీముఖి ఇప్పుడు ఆ ప్రైజ్ మనీని తప్పకుండా తీసుకోవాలని టెంప్ట్ చేసుకుంటూ వచ్చేసింది ఒక కంటెస్టెంట్ని. అది ఎవరనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇప్పటికే గ్రాండ్ ఫినాలే లాంచింగ్ అయితే ఎంత గ్రాండ్గా లాంచ్ అయిపోగా మహేష్ బాబు అయితే మరొకసారి ప్రైజ్ మనీతో హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు. ఇక అక్కడితో ఆగలేదు, చిరంజీవి గారు ఏకంగా విన్నర్కి ప్రైజ్తో పాటు ఒక విలువైన బహుమతిని కూడా ఇచ్చేందుకు అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టబోతున్నారు. అయితే ఇక్కడ స్పెషల్గా నాగార్జున కోసం మాత్రమే వచ్చాను అంటూ చిరంజీవి అయితే మెన్షన్ చేయడంతో బిగ్ బాస్ యాజమాన్యం కాస్త షాక్ అయిందని చెప్పుకోవచ్చు. ఇలా స్పెషల్ హోస్టింగ్తో అట్రాక్ట్ చేస్తూ వచ్చేసిన నాగార్జున గారు త్వరలోనే బిగ్ బాస్ ఓటీటీ కూడా మొదలవుతుంది అనే విషయాన్ని కూడా లాంచ్ చేయబోతున్నారు. అయితే ఇప్పటికే టాప్ 6 కంటెస్టెంట్స్లో గ్రాండ్ ఫినాలేకి చేరుకుంది మాత్రం అమర్దీప్, పల్లవి ప్రశాంత్, శివాజీ. వీరి ముగ్గురులో ఒకరు కూడా ప్రైజ్ మనీ పట్టుకొని వెళ్ళిపోండి అంటూ చాలా టెంప్టింగ్ అయితే చేస్తూ వచ్చేసారు. ఇక్కడ ఎంతో తెలివిగా చురుగ్గా అయితే ఆలోచించింది ఎవరనిపిస్తుంది? కామెంట్ చేయండి. శ్రీముఖి యాంకర్ సుమకి ఏమాత్రం తీసిపోకుండా తన మాటలతో ఎలాంటి కోటలు కడుతుందో అందరం చూస్తూ వచ్చాం. అలానే ఇప్పుడు తన మాటలతో అంతే విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన సమయంలో మనందరికీ అదొక ఎంటర్టైన్మెంట్ పర్పస్గా అయితే చాలా నచ్చుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆకాశం పైనండి కొన్ని వస్తువుల్ని కింద పడేస్తూ ఉంటారు. అలా ఎవరు టాప్ 5, టాప్ 3, టాప్ 4లో ఉన్నారనే విషయాలు కూడా బయటపెడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు కొంతమంది సెలబ్రిటీస్ వెళ్ళి తీసుకురాగా మరికొన్నిసార్లు పైనుండి డ్రోన్స్ అయితే పడుతూ ఉంటాయి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ మరోసారి చాలా డిఫరెంట్గా అయితే ప్లాన్ చేసేసింది కంటెస్టెంట్స్ని స్టేజ్ పైకి తీసుకొని రావడానికి. మరి ఈసారి విన్నర్ ఎవరయ్యారని బయట లీక్ అవుతుందో మీకు తెలుసా? మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వైపు స్టేజ్ పైన ఇప్పటికే షూటింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకోగా ఫ్యామిలీస్ అందరూ కూడా అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఎంటర్ అయిపోయారు. సగం షూటింగ్ అయితే ఇప్పటికే పూర్తయిపోయింది. మరికొంత షూటింగ్ అయితే మిగిలి ఉంది. ఆ షూటింగ్లోనే విన్నర్ ఎవరు అనేది కూడా రివీల్ చేయబోతున్నారు. ఇలా ఈసారి బిగ్ బాస్ అనేది ఎంత త్వరగా ముగించిపోయింది అనిపిస్తుంది. ఈసారి బిగ్ బాస్ ఎంత సక్సెస్ఫుల్గా కూడా టీఆర్పీని పెంచుకుంటూ పోయింది. నెక్స్ట్ సీజన్ దేనికన్నా డబల్ త్రిబల్గా అయితే డిఫరెంట్గా పెట్టబోతున్నారు. ఏది ఏమైనా అమర్దీప్, శివాజీల వల్ల ఈ సీజన్ సూపర్ డూపర్ హిట్ అయిందని ఎంతమంది ఒప్పుకుంటారు? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఈ సీజన్ మాత్రం సూపర్ డూపర్ హిట్ అంటున్నారు ఫ్యాన్స్.